ప్రముఖ నటుడు కుమార్ సాయి బస్ స్టాప్ సినిమాతో తెలుగు అభిమానుల నుండి మంచి గుర్తింపుని తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఈ రోజుల్లో, లక్కీ మూవీతో పాటు మరికొన్ని సినిమాలలో నటించి అలరించాడు. అలాగే Kumar Sai reality game show అయిన బిగ్ బాస్ సీజన్ ఫోర్లో కంటెస్టెంట్గా పాల్గొన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇది ఇలా ఉంటే కుమార్ సాయి దంపతులకు ముగ్గురు కొడుకులు ఉన్నారు. రీసెంట్గా తన సోషల్ మీడియా వేదికగా మరో గుడ్ న్యూస్ని అందరితో పంచుకున్నాడు. అయితే కొన్ని రోజుల క్రితం కుమార్ సాయి భార్య పన్నింటి బిడ్డకి జన్మనిచ్చారు. హాస్పిటల్లో భార్య మరియు నలుగురు కొడుకులతో కలిసి దిగిన క్యూట్ ఫొటోస్ని షేర్ చేసుకొని four times the fun, four times the joy, welcoming our new fourth baby boy to the family అంటూ హ్యాపీనెస్ని అభిమానులతో షేర్ చేసుకున్నాడు. ఆ మూమెంట్స్లో ఫ్యామిలీ అంతా కనిపిస్తూ చాలా చూడముచ్చటగా ఉన్నారు. ప్రస్తుతం new born baby boy photos అందరినీ బాగా ఆకట్టుకుంటూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. కుమార్ సాయి కపుల్కి కంగ్రాచులేషన్స్ అందజేస్తున్నారు.